ఇగో ఈయన కరెక్ట్గా చూడు, ఈయన పేరే భరత్. ఎక్కడ అవుపితే అన్న ఈయననే మా ఇంటి సైడ్ ఉంటాడు చూడుర్రి మంచిగా.
ఏ యూట్యూబ్
ఆయన రైతు బిడ్డ, అందగాడు, తెలివివంతుడు, కష్టపడతాడు.
కష్టపడతాడు బాగా.
ఓ దాక్కున్నాడు పోయి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన ఫార్మింగ్ వ్లాగ్స్. ఈరోజు వర్క్ ఏంటంటే బైక్ నుంచి అయితే ఆకు ఇంటికి వేసుకుపోతున్నాం అనమాట. ఎందుకంటే మనకు బైక్ కూలోళ్ళు ఎవరు వస్తలేరు, అందుకే అయితే అలా మళ్ళా ఇంటికి వేసుకుపోతాను. అక్కడ పోయినాకనైతే మళ్ళా కంటిన్యూ చేస్తా. అయితే ఇలా ట్రాక్టర్ ఇట్లా మళ్ళీ భరత్ అనేది వస్తుంది. నేను భరత్ అన్న భరత్ అన్న అంటాను కానీ ఎప్పుడైనా చూపెట్టలేక ఇవాళ చూపెడతా చూడుర్రి. ఎండలో మాత్రం సుక్కలు అవుపించినారు ఆయన, ఘోరంగా కొట్టింది. తీసుడు అయితే మూడు మునుగులు అయితే తీసినాం. ఇక అంతనైతే కంప్లీట్ అయింది వీడియో. ఇక తీసేటప్పుడు అయితే వీడియో ఏం తీయాలి, ఎందుకంటే ఇక తీరాలి అట్లా అనమాట. ఇక మొత్తానికి అయితే అయిపోయింది తీసుడు అయితే, ఇంకా అయిపోలే ఉన్నది కానీ ఈ ఏటి వరకు అయిపోయింది అనమాట. ఇగో ఇక ఇంటికైతే పోతాను. ఇక భరతాన్ని వచ్చిండు, ఇక మళ్ళీ రివర్స్ పోతాడు అనమాట. ఎందుకంటే ఇక మలుపుకొని పోవాలి కదా, అందుకే ఇక పోతాను అట్లా అనమాట. ఇక మొత్తానికి అయితే గడ్డ ఎక్కుతాను, అంటే గడ్డ కదా అది, అది ఉరం అనమాట, గెట్టు ఒక మాట చెప్పాలంటే. ఇక పోతాను, ఇక పోడే. ఇక
ఇగో ఈయన కరెక్ట్గా చూడు, ఈయన పేరే భరత్. ఎక్కడ అవుపితే.
నేను చాలా రోజుల నుంచి వీడియోలలో చెప్తాను కదా భరత్ అన్న భరత్ అన్న అని చెప్పి, ఆయననే అనమాట. అంటే కొద్దిగా వీడియోలో కనబడాడు ఎక్కువనం, నేనే కొద్దిగా అంత క్లారిటీగానైతే భరత్ అన్నని ఎప్పుడు తీయలే, ఎందుకంటే ఇక పర్మిషన్స్ లేని మనం కూడా తీయద్దు కదా. వీడియో వరకే పర్మిషన్ పర్మిషన్ కాదు మనది ఇట్లా కాదు కదా డాక్టర్, అందుకే ఇక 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 తీయను అనమాట అన్నని. అది ముచ్చట. ఇక పోతాను.
అంతేనా?
ఇక గిన్నె బాట ఉంటుంది, దగ్గరనే ఉంటుంది, ఒక ఫిఫ్టీ మీటర్ ఫోర్ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది అంతే బాటనైతే దగ్గరికే ఉంటుంది.
రోటావేటర్ మొత్తం పోయిందా?
ఇక ఇవన్నీ ఎండిపోయినాయి లొట్టలు, వీళ్ళైతే ఇటు బాట పెట్టిర్రు ఇక, ఎందుకంటే వాళ్ళకు ఊరికే ట్రాక్టర్ వస్తుంది కదా అట్లా అనమాట. లేకపోతే వాళ్ళు ఎందుకు బాట పెడతారు కానీ. ఇలా గడ్డి ఇప్పుడు గడ్డి అదే సారీ పువ్వాకు మూటలు వస్తాయి కదా, అది వీళ్ళు ఇట్లా తీసుకొస్తారు అనమాట భరత్ అన్నోళ్ళు అట్లా. ఇక కందిసాలు అయితే పట్టుకుని పోతాను. ఇక్కడ అవుపిస్తుంది కదా యాప చెట్లు ఆడనే ఉంటుంది అనమాట బాట. ఇక బాట దగ్గరికి అయితే పోయి ఇక బాట ఎక్కి పోవడే ఉంటుంది ఇక చక్కగా ఇంటి దాకా పోవాలి. ఇక ఈ బాట మీకు చూపించుంటా, అవి గడ్డి కట్టలు పోయినప్పుడు ఈ బాట చూపించిన. వాడు చూసారా ట్రాన్స్ఫారం ఉన్నది.
అటు వేరేటోళ్ళ బాయ్ అనమాట. ఇక కాసేపు అయితే ఇక్కడ ముచ్చట పెట్టిండు భరత్ అన్న. ఇక పోతాను, ముచ్చట అంతా అయిపోయింది.
నాకు ఎన్ని ఎకరాలు అయినా కాదు, కట్ట నాకు కట్ట కావాలి.
చూసిర్రా ఇంకా మా ఊళ్ళు ఇంకా ఉన్నాయరా నాయన పొగాకులు. అవి కొనటోడు పీకిటోడు ఎవరు లేడు కానీ ఇంకా ఉంటాయి అవి.
ఫ్రీ ఫ్రీ
ఇక కొన్ని దిక్కులను అయితే కొంతమంది అంతా అమ్ముకున్నారు.
మా పేరా.
ఇక రేట్లు ఏం లేదు దానికి. మేము మొన్న షార్ట్ వీడియో చేసినా కదా, దాంట్లో ఇట్లా రేట్లు ఏం లేదు కానీ అంతా ఇక అమ్ముతారు. ఈ బాట ఎక్కినామంటే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పోవడం ఉంటుంది, అటు అక్కడక్కడ పోతుంది పోతాం. ఎందుకంటే ఇక భరత్ అన్న డ్రైవింగ్ కూడా మొత్తం హెవీ ఉంటుంది అనమాట. చూసిర్రుగా మీరు, మనం పోవాకు బెల్ల పోయినప్పుడు అయితే మళ్ళీ రిటర్న్ వేసుకొచ్చినాం చూడు, అప్పుడు ఎట్లా ఇలా చూసిర్రుగా మీరు ఇట్లా అట్లా ఉంటుంది అనమాట. ఇక ఫాస్ట్ ఫాస్ట్గా పోతాడు అట్లా. ఇక ఇక్కడనైతే ఇంకా మంచిగా ఉన్నది రోడ్డు. ఈయనైతే సంపుతాడు ఇంకా తొందరగా పోడే. ఇక ఎటు పెట్టి మనం తక్కువ ఇంటికాడ వేసుకునే బెస్ట్. తక్కువ ఎండ కొడుతుంది తెలుసా, ఘోరంగా ఎండ కొడుతుంది. ఇలా ఆకు వేస్ట్గా తీసినట్టు అయింది. పొద్దుగాల పొద్దుగాల తీయాలి ఆకు. ఇక మేము తొందరపడి లేట్ అనేది తీసేసరికి ఎండ.
ఇదంతా మీకు చెరువు మత్తడి పోతే మాత్రం ఇదంతా నీళ్ళే ఉంటాయి ఇక. ఆటే పోరాదే.
ఇంకో మన ముందటనైతే ఒక ట్రాక్టర్ పోతుంది చూసిర్రా డబ్బాతోని. అదైతే లీగలో ఇల్లీగలో మనకిట్ట తెలియదు. ఆయన అయితే సంపుకొని పోతాడు మేము మమ్మల్ని చూసి అయితే ట్రాక్టరు. రాళ్ళు ఉన్నాయి అలానైతే. ఇక రాళ్ళంటే లీగల్ అయ్యే ఉంటుంది, ఇల్లీగల్ ఏముంటుంది కానీ ఇంకా బండలకి ఇక లీగల్ అయ్యే ఉంటుంది. అందుకే మస్తు స్పీడ్గా పోతాడు ఆయన ఇంకా మాకంటే. ఇదైతే గుట్ట కింద ఉంటుంది అనమాట బాట. ఇక వీళ్ళకి ఇదే ఇక కొద్దిగా అంటే వీళ్ళ సైడ్కి ఏమో రోడ్డుకు అని పిలుస్తారు, మా సైడ్కి ఏమో ఇక బాట.
నేను రీల్ పంపించిన చూడు నీకు అప్పుడు వాట్సాప్లో. అరే బొమ్మరిది అనుకుంటా చూడు, ముప్పై వేలు వచ్చినాయి.
అంటే ఇక మేము ఇట్లా రోడ్డు అట్లా రోడ్డు పోతాం అంటాం అట్లా అనమాట.
ముప్పై వేల నలభై వేలు రావచ్చు వాటికి.
ఇక ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క తీరు ఉంటాయి ఇక పేర్లు.
వాటికి అప్పుడే నెలకి నెలకి ముప్పై వేలు వచ్చినాయి.
ఇక అలా నడిచిపోతుంది అనమాట. ఇక కొద్దిగా కాకపోతే ఇది బెస్ట్ ఉంటుంది అనమాట బాట. మా అంత కరెక్ట్ అంత మంచిగా ఉండదు. మీకు ఇట్లా నెక్స్ట్ వీడియోలో చూపెడతా. ఈ వీడియో కాకుండా ఒకసారి మా బాట గిట్లా వీడియో చేద్దాం ఒకటి. ఇగో ఇక మాట్లాడగా మాట్లాడగానే అయితే చెర్రకైతే వచ్చినాం. అయితే చెరువు అనమాట మా ఇంటి పక్కకే ఉంటుంది. అంటే పక్క అయితే పక్క కాదు, ఒక ఎకరం పొలం అడ్డ ఉంటుంది మా ఇంటి పక్కన. ఆ పొలం కిందనే ఉంటుంది అనమాట అది.
యూట్యూబ్లో
అట్లా ఇగో మళ్ళీ దగ్గరికి వచ్చేసినాము. మళ్ళీ ఆయననే అందుకున్నాం ఆ బండ ఆ బండల ఆయనని.
దుబాయ్ రమేష్
చూసిరే ఇది గుట్ట, ఇక్కడ నుంచే ఎంట్రన్స్ అనమాట.
ఏమ్మా అన్ని స్వరాజ్ బండ్లేగా నువ్వు కూడా.
ఇగో అక్కడ ఇప్పుడు మనం ముందర పోతాను చూడు, ఇప్పుడు ఆ ట్రాక్టర్ పోతుంది చూడుర్రి.
అది కూడా థర్టీ ఫైవ్
అటు పోతేనేమో కంచనపల్లి, అట్లా పోతుంది. అటు పోయేట అటు పోతేనేమో కంచనపల్లి అనమాట. మాకు అది కొద్దిగా దగ్గర అంటే దగ్గరేం కాదు, ఓ ఎనిమిది కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు వస్తుంది కరెక్ట్ చెప్పాలంటే మాకు కంచనపల్లి. అట్లా మేము రోడ్ అయితే ఎక్కినాం. అటు ట్రాక్టర్ వెనక్కి వెళ్ళాము, కంచనపల్లి పోతుంది. ఇటు మనం పైకి వెళ్ళాము, మా ఊరి మా ఊళ్ళోకి అనమాట. ఈ ఈ ఇది ఈ బాట కూడా చూపించిన మీకు అప్పుడు. ఎప్పుడంటే గడ్డి కట్టలు వేసుకొచ్చినప్పుడు అనుకుంటా. గడ్డి కట్టలు వేసుకొచ్చినప్పుడు కాదు, మనం పోకు బయలు వేసుకొచ్చినప్పుడు చూపించిన బాట మీకు. అప్పుడు కంచనపల్లి చూపెట్టలే నేను, వీడియో తీయలే. ఇక సంపుతాండు బాట వచ్చింది కదా భరత్ అన్నకు మంచిగా బాట వస్తే అసలు ఆగడు, ఇక స్పీడ్గా పోవడం ఉంటుంది. ఇక ముందట ఇట్లా మళ్ళా
మనం దిగాలరా వాడు దిగాలి. జర వాళ్ళ బల్బులు బాగుండే కార్లకి. మన బండి కదా.
రోడ్ల మీద చూస్తారు ఎన్ని యాక్సిడెంట్ అయితే, కార్లకు అయితే ఫుల్ అవుతాయి. పోయి లారీ కింద చూస్తారు వాళ్ళ, అంటే లారీ వాళ్ళే తప్పు అంటారు. ఇక ఏమో మన అట్లా అవుతుంది అనమాట, అట్లా సాగిపోతూ ఉంటుంది. ఇక పోక బయలు ఇంకా పోతానే మా ఊళ్ళో అయితే ఎవరో కొంటారట, కొనుగోలు స్టార్ట్ అయింది. నేను మొన్న వీడియో పెట్టినా కదా, వీడియో కింద కామెంట్స్ వచ్చినాయి, ఇప్పుడు చూసిన అట్లా. ఇక ఇక కేసీఆర్, మనం కేసీఆర్ పార్టీ అని అట్లా మెల్లగా అయితే ఇక ఊళ్ళోకి అయితే వచ్చినాం.
అయితేనే ఒకసారి తమ్నేల్ ఫోటోస్ అని చెప్పిన ఎడిటింగ్ చేస్తానని చెప్పిన నీకు అప్పుడు ఫోన్ చేసినప్పుడు.
ఎంట్రన్స్ అయిపోయింది. ఇక ఇది ఊరే, ఊళ్ళోనే అనుకోరాదులే. ఇది బాట రోడ్డు పోసిర్రు.
అతను నేను ఎడిటింగ్ చేయకుండా ఇన్స్టా ఉన్నది చూసినావా, మంచిగా వెరైటీ వస్తా ఫుల్ ఉంటాయి చూడు పైన ఫోటోస్ అట్లా చేసేయాలి.
ఎక్కువను టిప్పర్లు ఇట్లా తిరుగుతాయి, కొద్దిగా లాంగ్ పోతాయి ఇక. అంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లా లోకల్ కొట్టేది అసలు టిప్పర్లు అయితే ఇట్లా పోతాయి అన్నమాట. అట్లా ఇక మా గ్రామ పంచాయతీ చూపిస్తా, అలా క్లియర్ క్లియర్గా చూపిస్తా మా గ్రామ పంచాయతీ. ఆ రోజు ఆపదాపద పోయేసరికి చూపించలేకపోయినా మీకు గ్రామ పంచాయతీ. ఇదే అనమాట గ్రామ పంచాయతీ. ఆ వీడియో చూసిన వాళ్ళు అయితే తెలిసి ఉంటుంది, అలా కూడా లాంగ్ వీడియోస్ అట్లా. మేము షార్ట్
ఏం చేస్తాను అటుకున్నది రా, నాకు రివర్స్ వస్తా రా మరి. అంటే నా బండి నాకు రివర్స్ వస్తుందా మరి, చిన్న ఆటో పోతుందా? అనే అనే నా వేసేది,
లోపల పోనీ వాళ్ళ ఇంటికన్నే నువ్వు పోనీ, నేను రివర్స్ చెప్పానా మరి?
అనే నా వేసేది.
పోయి
అవురా.
పోనీ, ఏం కాదు పోనీ.
ఆవ్. దా దా అన్న ఈయననే మా ఇంటి సైడ్ ఉంటాడు, చూడుర్రి మంచిగా.
ఏ యూట్యూబ్
ఆయన రైతు బిడ్డ, అందగాడు, తెలివివంతుడు, కష్టపడతాడు.
కష్టపడతాడు బాగా.
ఎవరైనా నాకు ఫోన్ చేయాలనుకుంటే నెంబర్ పెడితే ఫోన్ చేయరు, లవర్ బాయ్ ఆయనే.
ఐదు రూపాయలు.
మా వాడకే అన్న.
బొమ్మ కట్టువారేలే.
ఓ దాచుకున్నాడు పోయి.
ఇంకా ఇంకా సాఫ్గా బాగానే ఉన్నాను మరి దీనికి.
ఆంచి గిట్ల వేసింటే అటు ఎండ వస్తుంది.
ఎంత నీళ్ళు అవుతుంది అత్తమ్మా.
గిట్ల గిట్ల
ఇక్కడ ఈ బాటకి ఎవరు బండి బండ్లు ఏం రావని.
గిడెయ్యి ఇట్లే
గిట్ల ఇట్లా వాటి అంతే పూర్తిగా అటు ఆడై చేయరా దాన్ని ఆంచె ఇస్తారా?
ఆడ కొంచెం ఫస్ట్ ఆడి.
ఆంచెలు ఇట్లా.
డబ్బులు తెచ్చిర్రా?
నీకు లేవా దబడాలు? నీకు లేవా దబడాలు?
ఏ పలుసాగున్నాయి నాయి.
మనం తెచ్చిన ఐదారు.
అల్లము అదే.